అంటే మన గద్దరన్న గజ్జగట్టి వెన్నులో తూటా దిగినా కూడా గర్జించడం ఆపలేదు, గగనమేగిశాడు. కానీ ఆయన కన్నబిడ్డలాగా ఆయన గొంతును పోలి మన నల్లగొండ గద్దరన్న ఆయన్ని సజీవంగా ఆయన గొంతులో ఉంచారు. వారికి ఒకసారి welcome చెప్దాము. అండ్ ఇప్పుడు మన సీఎం సార్ ఎలాంటి టైగరో మనందరికీ తెలిసిందే. వారి పాట వీరి నోటి వెంట వచ్చి విజయ దుందుబి మ్రోగించింది. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న అని ఒక్కసారి ఆ మాట అన్న తర్వాత నీకు welcome అన్నా.
ముందుగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరికి కలుసుకునేటువంటి అవకాశం, ఆనందాన్ని కలిగించినటువంటి గ్లోబల్ ఎన్ఆర్ఐస్ మీట్ మా సోదరులందరికీ, మా యోయో టీవీ మల్లన్న నాకు ఫోన్ చేసి, అన్న నర్సన్న నువ్వు ఎక్కడ ఉన్నా తప్పకుండా ఈ రోజు మటుకు మిస్ చేయకుండా రావాలని అన్నప్పుడు నేను నల్గొండ నుంచి కూడా ఇది మిస్ కావద్దని వచ్చిన అన్న. ఈరోజు నల్గొండలో ఉన్నా నేను. అన్నింటికన్నా సంతోషం ఏంటంటే ఇక్కడ గెలిచి నిలబడ్డ యుద్ధ వీరులందరూ నా పాటలతో గెలిచారు. ఆ విషయాన్ని గట్టిగా చప్పట్లు కొట్టారు. చాలా సంతోషం. ఇక్కడ నిలబడ్డ ఎమ్మెల్యేలందరూ అన్నలందరికీ యుద్ధంలో గెలవడానికి ఆయుధం లాంటి పాటలు ఇచ్చాను. నిలబడి కలబడి నక్షత్రంలా పొడుచుకు వచ్చారు. నల్లని మబ్బులు అడ్డొచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రయాణం ఆపడురా, మబ్బుల్ని చీల్చుకొని మళ్ళీ బయటికి వస్తాడు సూర్యుడు అని మాదిరి ఒక యుద్ధంలో గెలిచినటువంటి యుద్ధ వీరుల గురించి మంచి పాటలు పాడే అవకాశం నాకు కలిగినందుకు నిజంగా కూడా చాలా గర్వంగా ఉంది. నేను వచ్చి ఒక 1 అవర్ అయింది కూర్చున్నానన్న. ఇక్కడ ఎన్ఆర్ఐస్ సోదరులు అమెరికాలో ఉండి అక్కడ ఉండి కూడా ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలో అందరూ ఎదగాలి, వైద్యం కానీ విద్య కానీ రాజకీయాలలో అందరూ బాగుండాలనే కలలు కన్నటువంటి అన్నలకు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నేను చిన్న ఇన్స్పైర్ చెప్తాను. శ్రీశ్రీ గారు, నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా, నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా, ఏ కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు వస్తే రాని, ఏ సుతులు సతులు హితులు వదిలిపోతే పోని, పద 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 కరిమబ్బుల మాటునే కాంతి ఉంది కదా, పద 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 పోరాడనిదే ఏది పొందలేవు కదా, శిరసును ఎత్తనిదే శిఖరం చూపుకు చిక్కదుగా, ఉలి దెబ్బలు తగలనిదే శిలలకు ఆకృతి పుట్టదుగా, పద పదమని పాదాలే పరిగెత్తాలే ఏదేమైనా, పడినా లేచే కెరటంలా దూకాలే దరదారన్నో, ఓటమి గెలుపుకు దీటుగా ఉంటూ నిలబడి కలబడి ఈ జట్టే మనదని ఇది కదా మన telangana దమ్ము, ధైర్యం, ధైర్య సాహసాలను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, చెల్లి ఉదయభానికి నేను చాలా గొప్ప ఫ్యాన్, కానీ ఇద్దరము ఒకే రోజు ఇక్కడే కలుసుకున్నాం. మమ్మల్ని ఇద్దరిని కలిపినందుకు చాలా గర్వంగా ఉంది ఈరోజు. మీ అందరికి తెలుసు, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా అందరూ మన వాళ్ళ ఇక్కడ పార్టీలకు అతీతంగా చెప్పదలుచుకోలే, కానీ మూడు రంగుల జెండా పాట చెల్లి అడిగింది కాబట్టి ఒక లైన్. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెస్ సూర్యుడు, మా రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు, బీడు భూముల వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరను దారే దారారో. ఇదిరా సూపర్. మళ్ళీ మీ అందరి ఆనందం కోసం అప్పుడప్పుడు అందరికీ అన్నలందరికీ బోరు కొట్టకుండా ఉండడం కోసం ఇద్దరు ముగ్గురు నాయకుల తర్వాత లాస్ట్ వరకు నేనుంటా. మా బసంత్ రెడ్డి బావ కూడా వచ్చిండు, చాలా సంతోషం. ఇక్కడ పేరు పేరున అందరు ఎమ్మెల్యేలు అందరికి కూడా, మా వీరేశం అన్న కానీ, మా అనిల్ అన్న కానీ, బండి సంజయ్ అన్న కానీ, మా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారు కానీ, మా రాకేష్ అన్న, అందరికి కూడా పేరు పేరున దయచేసి నన్ను పేర్లు మర్చిపోతే మన్నించవలసిందిగా మరొకసారి.
బిఫోర్ that ఒకసారి మన Global Telangana Association board member Nishank, తన ఒక ఫిలిం ప్రొడ్యూసర్ అండి. మన telangana కల్చర్ని ప్రపంచం మొత్తం వ్యాప్తంగా తీయాలని ఏకైక లక్ష్యంతో తన ఒక సినిమా ప్రొడ్యూస్ చేశారు. హీరోయిన్ అనన్య గారిని గారు కూడా స్టేజ్ మీదకి అండ్ నిశాంక్ టీంను రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మన ప్రజాప్రతినిధులందరూ గర్వపడే సినిమా తీశారు తను. సో వాళ్ళందరూ ఉన్నందుకు వాళ్ళ చేతుల మీద ఒకసారి ఆ ఆడియో పోస్టర్ని లాంచ్ చేయవలసిందిగా కోరుతున్నాము. నిశాంక్, కమాన్, కాల్.